Welcome back to Beautyness. Today వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది fairness day cream. So day cream చాలా మంది అయితే అడుగుతూ ఉంటారు. ఇది ఆల్రెడీ యాపిల్ బ్యూటీలో నేను అప్డేట్ ఇచ్చాను, బట్ ఈ ఛానల్లో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. అండ్ గైస్, ఎవరైతే స్కిన్ వైట్నింగ్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళ కోసం the best option. డేలో కూడా ఫెయిర్నెస్ కావాలి అనుకున్న వాళ్ళు, అండ్ ఓన్లీ డే యూజ్ చేసి నైట్ యూజ్ చేయకపోయినా పర్లేదా అంటే నో ప్రాబ్లం, డేలో కూడా ఫెయిర్నెస్ తెచ్చుకోవచ్చు. అండ్ ఇది ఎలా మనకి యూజ్ అవుతుంది అంటే, మనం లైక్ ఒక ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తే మన స్కిన్ అనేది బ్రైట్ వస్తుంది. అండ్ ఆఫ్టర్ ఇంకా మనం వాష్ చేయగానే ఎలా ఉన్న కలర్ అలానే ఉంటుంది. అండ్ ఫ్రెష్నెస్ కూడా మనకి ఒక 1 అవర్ కంటే ఎక్కువగా ఫ్రెష్నెస్ అయితే ఇవ్వదు. బట్ కానీ ఈ day cream అయితే అలా కాదు, చాలా ఫేర్నెస్ ఇస్తుంది, మన స్కిన్ టోన్ని బ్రైట్నింగ్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా మన స్కిన్ని ఏంటి అంటే అన్ఈవెన్గా ఉన్న స్కిన్ని ఈవెన్గా చేస్తుంది. ఎక్కడైతే మనకి లైక్ చాలా మందికి మౌత్ అరౌండ్ బ్లాక్నెస్ ఉంటూ ఉంటుంది కదా, సో అది కూడా మనకి రిమూవ్ అవుతుంది. స్కిన్ అనేది చాలా ఈవెన్గా ఉండి స్కిన్ మంచిగా ఉంటుంది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. 599 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. అండ్ గైస్, ఇది యూజ్ చేయడం వల్ల మనకి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఏ క్రీమ్కైనా మీరు కాంబినేషన్గా తీసుకోవచ్చు. అండ్ నార్మల్గా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర ఎక్కువగా యూజ్ చేసేది Srikomal and skin setting organic day creams అనేది చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. బట్ కానీ 2 మంత్స్ నుంచి అయితే చాలా మంది కూడా ఫీడ్బ్యాక్ ఓవర్గా స్వెట్ అవుతుంది, వెంటనే ఆయిలీ అవుతుంది అని చెప్పేసి అయితే కంప్లైంట్స్ వస్తున్నాయి. అది దేనికి వస్తుంది అంటే సమ్మర్ సీజన్ కాబట్టి మాత్రమే వస్తుంది. సో బట్ కానీ ఈ organic day cream అనేది మీకు కంప్లీట్గా హెర్బల్ బేస్డ్ అయితే ఉంటుంది. అండ్ ఏంటి అంటే మీరు యూజ్ చేసినా కూడా మీ స్కిన్ అనేది ఫ్రెష్ లుక్ ఉంటుంది, ఆయిల్ కంట్రోల్ చేస్తుంది అండ్ స్కిన్ కూడా మనకి మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. సో ఇది 100% న్యాచురల్స్, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి 40 గ్రామ్స్ ఉంటుంది. మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. కావాలి అనుకుంటే సిఓడి ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ గైస్, ఇలాంటి బ్యూటీ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేకాకుండా మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా తెలియచేయండి. Thanks for the watching. Bye.